Welcome to Kameswar the Organic Farmer channel. ఇప్పుడు ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మనం విశాఖపట్నం నుంచి చాలామంది అడుగుతున్నారు ఇక్కడ ప్రయాగ్రాజ్ ఎలా వెళ్ళాలి అని. ఈ ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి మనకి ఇక్కడి నుంచి దాదాపు 3 తోవలు ఉన్నాయి. ఒకటి విశాఖపట్నం నుంచి డైరెక్ట్గా ప్రతి గురువారం నాడు మనకి ఒక ట్రైన్ ఉంది, అది స్పెషల్ ఎక్స్ప్రెస్. సో దాంట్లో ఏంటంటే దాదాపు 15 రోజులు ముందుకైతే కనుక టికెట్లు దొరుకుతున్నాయి. 15 రోజులు అంటే వారం వారం కూడా టికెట్లు దొరుకుతున్నాయి, బాగానే ఉంది. అలాగే రెండోది ఏంటంటే విజయవాడ కనుక వెళ్తే విజయవాడ నుంచి కాశీ వెళ్ళడానికి దాదాపు ప్రతిరోజు 1-2 రైళ్ళు కూడా ఉన్నాయి. ఈ 1-2 రైళ్ళు. అలాగే భువనేశ్వర్ నుంచి కూడా మన విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్ళి విశాఖపట్నం భువనేశ్వర్ మారితే అక్కడి నుంచి కూడా మీకు ప్రతిరోజు ట్రైన్స్ ఉన్నాయి. సో రెండో మూడో మీకు అక్కడి నుంచి రాజధాని ఎక్స్ప్రెస్లే ఉన్నాయి. సో ఈ ట్రైన్స్ అన్నిటికీ మీరు ఈ ట్రైన్స్ అన్నిటిలోనూ కూడా మీరు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడి నుంచి డైరెక్ట్గా అలహాబాద్ కాదు కానీ విశాఖపట్నం నుంచి కాశీకి ఫ్లైట్స్ జర్నీ కూడా ఉంది. బస్సుల్లో మాత్రం ప్రయాణం చేయకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోతారు. అంచేత ఏంటంటే రైలు కానీ ఒక ఫ్లైట్ కానీ, అంటే మీరు ఎఫర్ట్ చేసుకోగలిగితే ఫ్లైట్కి కానీ తీసుకుని వెళ్ళండి. ఇంతవరకు అయితే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ రైలు తాలూకు వివరాలన్నీ మీకు ఏం చేస్తానంటే డిస్క్రిప్షన్లో మొత్తం ఏంటంటే ఒక టైం టేబుల్లో పెట్టేసి భువనేశ్వర్ నుంచి ఎన్ని ఎక్కడ ఎలా ఉన్నాయి, అలాగే విజయవాడ నుంచి ఎలా ఉన్నాయి, విశాఖపట్నం నుంచి ఏమున్నాయి అనేది మొత్తం ఏం చేస్తానంటే ఒక చిన్న డిస్క్రిప్షన్లోను మొత్తం ఒక టేబుల్లో ఇచ్చి మీకు నేను పెడతాను. దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఎక్కడి నుంచి ఏదో ఒక రైలు నుంచి మీరు వెళ్ళొచ్చు. అటు నుంచి కూడా అక్కడ అలాగే అక్కడ చాలా మటుకి బుక్ చేసుకోవడానికి వస్తున్న మన వార్తా ఛానల్ ప్రకారం మనం చూస్తే కనుక చాలా బోల్డ్ అన్నీ ఫ్రీగా ఉండేవి కూడా అక్కడ వసతి ఏర్పాటు జరుగుతుందట. అలాగే నేనైతే booking.com నుంచి చేసుకొచ్చి ఒక హోటల్ బుక్ చేశాను. ఏది ఏమైనప్పటికీ కూడా బయట హోటల్స్ ఏది తీసుకున్నప్పటికీ కూడా అంటే ఈ దీని నుంచి ఒక 3 కిలోమీటర్ల అవతలకు కానీ మనకి ఇది లేదు కనుక ఎవరైనా సరే బుక్ చేసుకున్నా కానీ అక్కడి నుంచి మళ్ళీ ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది చూసుకుని వాళ్ళని ఒకసారి కనుక్కుని ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని మాత్రం హోటల్స్ బుక్ చేసుకోండి. సో దానివల్ల మీకు చాలా హ్యాపీగా ఉంటుంది, అందరూ కలిసి ఇచ్చేస్తారు. సో ఈ వీడియో మీకు మంచి ఇన్ఫర్మేటివ్గా అనిపించి మీకు నచ్చినట్లయితే మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ ఏంటంటే వ్యూస్ అంత ఇదిగా రావట్లేదు, అందరికీ ఇది అవసరం లేదని మనం అని చెప్పేసి అని అనుకుంటున్నారేమో. సో అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను చూస్తున్నాను. కనుక ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ మీరు అందరూ కూడా ఒకసారి తీసుకుని 10 మందికి పంచండి. ఒకవేళ నీడీ పీపుల్ ఎవరో ఒకరు ఉంటారు మీ చుట్టుపక్కల వాళ్ళకి. అంచేత ఏంటంటే నా తాలూకు వీడియో లింక్ని మీ స్టేటస్లో పెట్టుకోగలిగితే, వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టుకోగలిగితే ఇది అందరి దగ్గరికి 10 మందికి చేరుతుంది. అక్కడ కావాల్సిన వాళ్ళు చూస్తారు.
సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తుందని చెప్పేసి అని అనుకుంటున్నాను. Thank you, bye bye.